మీలో ఎంతమందికి చిక్కుడుకాయ టమాటా అంటే ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. ఈ కూర అయితే మా పెద్దమ్మ వండితే నాకు ఇంకా ఇష్టం. మా అమ్మ వండితే కూడా ఇష్టమే. కాకపోతే మా పెద్దమ్మ తినే కారం కంటే కొంచెం ఎక్కువ వేసి వండుతుంది. అట్లాగే వాటర్ మొత్తం ఈరిపోయేటట్టు చేస్తుంది. కర్రీ అయితే సూపర్ ఉంటుంది అనమాట.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel.
ఇంకా ఇప్పుడు ఇక్కడైతే నేను ఒక హాఫ్ కిలో గోరుచిక్కుడు అయితే తీసుకుంటున్నానండి. ఇది మా ఆయన అయితే తీసుకొచ్చారు, ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి ఫస్ట్ ఇవే వండేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయ, అట్లాగే 4 పచ్చిమిరపకాయలు, 3 టమాటాలు కోసుకుని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని వేడి చేయండి. కొత్త వాళ్ళు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అట్లాగే ఇప్పుడు దీంట్లోకి తాలింపు దినుసులు అనేవి వేసుకోండి. తాలింపు దినుసులు అనేవి వేగిన తర్వాత నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నా కదా, అవి ఇప్పుడు వేసేస్తున్నా. ఇవి వేగాలండి, గోల్డెన్ కలర్లోకి వస్తే చాలు. ఇట్లా తిప్పుకుంటూ వేపుకోవాలి. దీంట్లోకి ఉల్లిపాయలు వేగడానికి ఒక పావు టీ స్పూను ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. ఇప్పుడు మూత పెట్టి వాటిని మగ్గించాలండి. చూసారా, కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక కడిగి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలు అనేవి వేసుకోవాలి. చూసారా, చూడంగానే చాలా ఫ్రెష్గా అనిపించాయి నాకైతే. ఇప్పుడు ఇవి మగ్గడానికి కూడా ఒక పావు టీ స్పూను ఉప్పు అనేది వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి పసుపు కొద్దిగా చిటికెడు వేసుకోండి. మళ్ళీ ఒకసారి తిప్పుకొని మూత పెట్టి ఉడికించాలి ఒక 2-3 మినిట్స్. చూసారా, కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. చిక్కుడుకాయలు ఇవి ఆయిల్లో కదా, కొద్దిగా తొందరగానే అడుగంటేస్తాయి. సో అందుకే తిప్పుకోవాలి. ఒక 5 మినిట్స్ అట్లా వేగిన తర్వాత చిక్కుడుకాయ చూసారా, కలర్ అనేది చేంజ్ అవుతూ వచ్చింది. ఇంకొంచెం చేంజ్ అవ్వాలండి, బాగా ఉడకాలి, అదే బాగా వేగాలి చిక్కుడుకాయ. ఇప్పుడు దీంట్లోకి టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలండి.
మళ్ళీ ఒకసారి తిప్పుకొని టమాటాలు పూర్తిగా మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే టమాటాలు అనేవి కొద్దిగా మగ్గాయి చూసారా? దాని మీద ఉన్న తొక్క అనేది వచ్చేస్తుంది. ఇంకా మగ్గాలండి, అప్పుడైతేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, ఇట్లా అడిగంటేస్తుంది, మళ్ళీ మాడిపోతాయి. సరేనా? మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. ఇగోండి మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి కారం అనేది వేసుకోవాలండి. నేను ఇక్కడ కారం వచ్చేసి 2 స్పూన్స్ అయితే వేస్తున్నానండి. కొద్ది కారం ఎక్కువే తింటాం ఈ కూరలో అయితే, సో అందుకే నేను 2 స్పూన్స్ వేస్తున్నా. ఒకసారి తిప్పేసుకోండి మొత్తం. కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి ఒక 1 మినిట్ అట్లా. చూసారా, ఇదిగోటి కొద్దిగా పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు దీంట్లోకి 1.5 టీ గ్లాస్ కానీ లేకపోతే 2 టీ గ్లాసులు కానీ వాటర్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే తిప్పండి కూరని, మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడు అయితే చెక్ చేసుకోండి. నాకైతే చాలేదు, నేనైతే యాడ్ చేసుకుంటున్నా. ఈ కూరకి ఎప్పుడైనా కానీ వాటర్ మొత్తం ఎగిరిపోతేనే టేస్ట్ అనేది ఉంటుందండి. కాకపోతే ఇక్కడ నాకు కొద్దిగా కలుపుకోనికి కావాలని చెప్పి నేను ఇట్లా దించేసా. మీరైతే వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయినప్పుడు దించండి, కర్రీ టేస్ట్ సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my channel. Thanks for watching. Please do subscribe for more videos. Bell ఐకాన్ని ఆన్ చేయండి. నేను ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అనేది ఫస్ట్ వస్తుంది. సరేనా?